నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలపైన ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పెట్టుబడి సాయంగా అందించేటటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఐదు వేల రూపాయలను, పీఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై ఒకటో విడతగా రెండు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలను ప్రతి రైతుల ఖాతాల్లోకి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందండి. అయితే ముందుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటున్నారో ఈ యొక్క లబ్ధిదారుల యొక్క ఎంపిక గడువు అనేది పెంచడం జరిగిందండి. అదేవిధంగా ఈ యొక్క పథకానికి అర్హుల జాబితా కూడా త్వరలోనే మనకి రిలీజ్ చేయబోతున్నారండి. కేంద్ర ప్రభుత్వం అయినటువంటి పీఎం కిసాన్ యోజన పథకంతో కలిపి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మొత్తంగా ఇరవై వేల రూపాయలను రైతులకు పెట్టుబడి సాయంగా అందిస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ మొదటి విడతగా అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ క్రమంలోనే ఈ నెలలోనే అన్నదాత సుఖీభవ రెండో విడతగా ప్రతి రైతుల ఖాతాల్లోకి మరొక ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఈ క్రమంలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి లబ్ధిదారుల ఎంపిక అనేది చేపట్టడం జరిగింది. అయితే తాజాగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హుల జాబితా తయారు చేసేందుకు రీవెరిఫికేషన్ అనేది మొదలుపెట్టడం జరిగిందండి. రైతు భరోసా కేంద్రాల ద్వారా తీసుకున్నటువంటి డేటా ప్రకారం ఇప్పటి వరకు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల మంది రైతులు పైగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అనర్హులుగా గుర్తించడం అయితే జరిగిందండి. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఏడు వేల రూపాయలు అనేవి ఏ తారీఖు నుంచి విడుదల చేయబోతున్నారు, ఈ పథకానికి ఎంతమంది అర్హులు, ఎంతమంది అనర్హులు, అర్హుల జాబితా అనేది సచివాలయంలో విడుదల చేశారా లేదా, మీ పేర్లు అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలనే పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి, అప్పుడే మీకు ప్రతి పాయింట్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ ఇవ్వడం ద్వారా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా ఈ సమాచారం తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక అన్నదాత సుఖీభవ పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హులైన రైతులకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పథకమైనటువంటి పీఎం కిసాన్ యోజనతో కలిపి అమలు చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలాసార్లు గతంలో చెప్పడం అయితే జరిగిందండి. ఇందులో భాగంగానే ఆగస్టు నెల ప్రారంభంలో అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ యోజన కింద అర్హులైనటువంటి ప్రతి రైతుల ఖాతాల్లోకి ఒక్కొక్కరికి ఏడు వేల రూపాయల చొప్పున అకౌంట్లోకి అయితే జమ చేయడం జరిగిందండి. ఇక పీఎం కిసాన్ యోజన ఇరవయో విడతగా రెండు వేల రూపాయలను, రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఐదు వేల రూపాయలను కలిపి సుమారుగా నలభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగిందండి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రూపొందించినటువంటి సూపర్ సిక్స్ పథకాలను ఒక్కో నెల ఒక్కో కొత్త పథకంతో, ఒక్కో సంక్షేమ పథకంతో ప్రారంభించడం అయితే జరుగుతుందండి. అదేవిధంగా ఈ నవంబర్ నెలలో అన్నదాత సుఖీభవ రెండో విడతగా రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు జమ చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. వాస్తవానికి ఈ అన్నదాత సుఖీభవ రెండో విడతగా ఏడు వేల రూపాయలను దీపావళి పండుగ కానుకగా అక్టోబర్ పద్దెనిమిదో తేదీని విడుదల చేస్తామని చెప్పినప్పటికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి కాకపోవడం వల్ల ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి. ఖచ్చితంగా ఈ పథకాన్ని నవంబర్ నెలలో అమలు చేసేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులతో కలిసి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఇక దాదాపుగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఐదు లక్షల మంది పైగానే రైతులు అనర్హులుగా అయితే గుర్తించడం జరిగిందండి. దీనికి గల ముఖ్య కారణం రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోకపోవడం, అదేవిధంగా పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకోకపోవడం జరుగుతుందండి. చాలా మంది రైతులు రెండు పథకాలకి కూడా దరఖాస్తు చేసుకోవట్లేదు. ఇక ప్రస్తుతం అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతగా ఏడు వేల రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా రెండు పథకాలకి మీరు దరఖాస్తు చేసుకుని ఉండాలండి. అదేవిధంగా రెండు పథకాలకి సంబంధించినటువంటి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదని ఖచ్చితంగా చెక్ చేసుకుని ఉండాలండి. అటు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి రెండు అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నట్లయితే మాత్రమే ఈ పథకం ద్వారా ఏడు వేల రూపాయలు మీ ఖాతాలో జమ అవుతాం జరుగుతాయి. ఇక కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఈ యొక్క ఇరవై ఒకటవ విడతను జమ్మూ కాశ్మీర్, హర్యానా, పంజాబ్, బీహార్ వంటి రాష్ట్రాలలో వచ్చినటువంటి వర్షాలు అదేవిధంగా వరదల కారణంగా వారి యొక్క చేయూతగా ఉంటుందని చెప్పేసి ప్రతి రైతుల ఖాతాల్లోకి ఇరవై ఒకటో విడతగా రెండు వేల రూపాయలు జమ చేయడం జరిగిందండి. సాధారణంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుల ఖాతాలోకి కూడా పీఎం కిసాన్ యోజన పథకం ద్వారా ఏ విడత అయినా సరే ఒకేసారి విడుదల చేయడం జరుగుతుందండి దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా. కానీ ఇప్పుడు భిన్నంగా అయితే ఇరవై ఒకటో విడతనైతే విడుదల చేయడం జరిగిందండి. ముందుగా జమ్మూ కాశ్మీర్, బీహార్, హర్యానా వంటి రాష్ట్రాలలో కురిసినటువంటి అధిక వర్షాల నేపథ్యంలో అధిక పంట నష్టం జరిగినటువంటి కారణంగా రైతులకు చేయూతగా ఉండేందుకు ప్రతి రైతులకు కూడా రెండు వేల రూపాయల చొప్పున ఇరవై ఒకటో విడత అయితే విడుదల చేయడం జరిగిందండి. ఇక మనకు వచ్చినటువంటి మోందా తుఫాను కారణంగా ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల వ్యాప్తంగా రైతులు అధిక నష్టంలో పంటలు అయితే నష్టపోవడం జరిగిందండి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా నరేంద్ర మోదీ గారు కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రెండో విడతను, పీఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై ఒకటో విడతను రెండూ కలిపి ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఏడు వేల రూపాయలు జమ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. ఇక అన్నదాత సుఖీభవ పథకం విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలోకి ఎప్పుడైతే పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు జమ అవుతాయో అదే రోజున అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు జమ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో అయితే చెప్పడం జరిగిందండి. ఇక అన్నదాత సుఖీభవ తొలి విడతగా ఐదు వేల రూపాయలని రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన ప్రతి రైతుల ఖాతాలోకి అయితే జమ చేయడం జరిగిందండి. కొంతమంది రైతులకు కొన్ని సాంకేతిక కారణాల వల్ల డబ్బులైతే పడలేదండి. వారందరికీ కూడా గ్రీవెన్స్ పెట్టుకున్నట్లయితే మళ్ళీ దరఖాస్తు చేసుకున్నట్లయితే వారికి కూడా ఐదు వేల రూపాయల చొప్పున జమ అవడం జరిగాయండి. ఇక ఈ నెలలోనే పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతతో పాటుగానే అన్నదాత సుఖీభవ రెండో విడతగా ఐదు వేల రూపాయలు కూడా ప్రతి రైతుల ఖాతాలోకి జమ చేయబోతున్నారండి. ప్రస్తుతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఈ పట్టాదారు పాస్ పుస్తకానికి నమోదు చేసుకోవాలని చెప్పేసి కొత్తగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. ఇక ఈ పట్టాదారు పాస్ పుస్తకం ఉండడం వల్ల ప్రస్తుతం వస్తున్నటువంటి భారీ తుఫానుల నుంచి ఎవరైతే పంట నష్ట పరిహారం పొందాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పాస్ పుస్తకం ఉన్నట్లయితే ఈ పట్టాదారు పాస్ పుస్తకం ఖచ్చితంగా వారికి పంట నష్ట పరిహారం అయితే ఆ యొక్క ఖాతాలు జమ అవుతాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోవడం ద్వారా కేవలం పెట్టుబడి సాయం మాత్రమే పొందడం కాకుండా పంటకు సంబంధించినటువంటి సబ్సిడీ లోన్లు పొందొచ్చు. అంతేకాకుండా విత్తనాలు, అదేవిధంగా ప్రస్తుతం వస్తున్నటువంటి భారీ తుఫాన్ల నేపథ్యంలో పంట నష్ట పరిహారం కూడా పొందొచ్చండి. మరి ఈ క్రాఫ్ట్ అనేది ఏ విధంగా చేయించుకోవాలనే విషయానికి వస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం, మీ యొక్క ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకి మొ లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఇచ్చినట్లయితే ఈ క్రాఫ్ట్ అనేది వాళ్ళే చేస్తారండి. ఇప్పటికే ఏ రైతులైతే ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోలేదో ఖచ్చితంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాఫ్ట్ అనేది చేయించుకోండి. ప్రస్తుతం వచ్చినటువంటి మోందా తుఫాన్ కారణంగా ఎవరైతే రైతులు ప్రకృతి వైపరీత్యం వల్ల పంట నష్టాలు జరిగాయో వారందరికీ కూడా పంట నష్ట పరిహారంగా డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాల అమలు కంటే ముందుగానే ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితా అనేది విడుదల చేయడం జరుగుతుందండి. ఇక ఈ రెండు రోజుల్లో పీఎం కిసాన్ ఇరవై ఒకటో విడతకు సంబంధించినటువంటి అర్హుల జాబితాను, అదేవిధంగా అన్నదాత సుఖీభవ రెండవ విడతకు సంబంధించినటువంటి అర్హుల జాబితా రెండు కూడా ప్రతి రైతు భరోసా కేంద్రాల్లో అయితే విడుదల చేయబోతున్నారండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎవరైతే అర్హులమా కాదా అని తెలుసుకునేందుకు ప్రతి ప్రతి రైతులు కూడా మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాల్లో అర్హుల జాబితాలో మీ పేర్లు అయితే చెక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఆగస్టు నెలలో అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడతగా విడుదల చేసినటువంటి ఐదు వేల రూపాయలు అనేది కేవలం సొంత భూమి కలిగినటువంటి రైతులకు మాత్రమే విడుదల చేయడం జరిగిందండి. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రస్తుతం అన్నదాత సుఖీభవ తొలి విడతగా ఐదు వేల రూపాయలను, అదేవిధంగా రెండో విడతగా ఐదు వేల రూపాయలు, రెండూ కలిపి ఒకేసారి పదివేల రూపాయలు అయితే కౌలు రైతుల ఖాతాలోకి అయితే జమ చేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్, దాంతో పాటుగానే వెబ్ ల్యాండింగ్, అదేవిధంగా ఐడి కార్డు కూడా చేయించుకున్నట్లయితే మాత్రమే వారికి మాత్రమే ఈ యొక్క పదివేల రూపాయలు అనేవి తమ ఖాతాలో జమ అవుతాయండి.
ఫార్మర్.
ఇలా ఏ ఒక్క అర్హత మిస్ అయినా కూడా ఖచ్చితంగా పదివేల రూపాయలు అయితే నష్టపోవాల్సి ఉంటుందండి. ఇక అన్నదాత సుఖీభవ పథకం అనేది ఒక కుటుంబం మొత్తాన్ని ఒక యూనిట్గా పరిగణించి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ ద్వారా ఒక కుటుంబానికి ఒకరికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారండి. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నప్పటికీ కూడా ఈ పథకం ద్వారా ఒకరికి మాత్రమే లబ్ధి పొందుతారు. ఇప్పటి వరకు దాదాపుగా నలభై ఆరు పాయింట్ అరవై నాలుగు లక్షల మంది రైతులను ఈ పథకానికి అర్హులుగా అయితే గుర్తించారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉంటారో వారందరూ కూడా రెండు విడతల డబ్బులు ఒకేసారి పదివేల రూపాయలు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్తో పాటుగా గుర్తింపు కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలండి. ఎవరికైతే ఈ గుర్తింపు కార్డు ఫార్మర్ ఐడి ఉంటుందో వారికి మాత్రమే ఈ పదివేల రూపాయలు అనేది తమ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు పాయింట్ తొమ్మిది లక్షల మంది రైతులకు కౌలు గుర్తింపు కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. మరి ఈ కౌలు రైతులు గుర్తింపు కార్డు పొందాలంటే ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలో చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులకైతే కౌలు రైతుల గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఇక ఎవరైతే కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయ్ ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వారికి ఈ పథకం అనేది వర్తించదండి. అటు అన్నదాత సుఖీభవ పథకం కానీ ఇటు పీఎం కిసాన్ పథకం కానీ వర్తించదు. అదేవిధంగా ఎవరికైతే పది ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉంటుందో వారికి కూడా ఈ పథకం వర్తించదు. ఇంకా ఎవరైతే నెలకు పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ అనేది తీసుకుంటారో, అటు రిటైర్డ్ పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాదండి, రిటైర్డ్ పెన్షన్ ఎవరైతే తీసుకుంటారో వారికి ఈ పథకం అనేది వర్తించదు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది రైతులు అర్హులైనప్పటికీ కూడా వారి ఖాతాలో డబ్బులైతే జమ కావడం లేదండి. దీనికి ప్రధానంగా మూడు కారణాలు అయితే ఉన్నాయండి. ఇందులో మొదటిదిగా తప్పు ఆధార్ మ్యాపింగ్ కావడం, రెండవదిగా ఒకటి కంటే ఎక్కువ మంది పట్టాదారులకు ఆధార్ మ్యాపింగ్ అవ్వడం, ఇక మూడవదిగా అసలు పట్టాదారుల పాస్ పుస్తకానికి ఆధార్ లింక్ కాకపోవడం. దీంతో ఆయా రికార్డులను సరిచేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందండి. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. ఈ కారణాల వల్ల అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులైనప్పటికీ కూడా సాంకేతిక కారణాలతో వీరికి అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందడం లేదు. ఈ నేపథ్యంలో రికార్డుల సవరణకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైనట్లు సమాచారం ఇచ్చారు. ఈ క్రమంలోనే రైతుల పట్టాదార పాస్ పుస్తకం ఆధార్ సీడింగుపై సేవా ఛార్జీ మినహాయింపిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పట్టాదార పాస్ పుస్తకానికి ఆధార్ సీడింగ్పై ఎటువంటి డబ్బులు అయితే కట్టనవసరం లేదండి. ఫ్రీగా మీకు ఆధార్ సీడింగ్ అని చేస్తారండి. ఆయా రైతుల యొక్క రికార్డులను సవరించిన అనంతరం వీరందరినీ కూడా అన్నదాత సుఖీభవ పథకం యొక్క అర్హుల జాబితాలో అయితే చేర్చడం జరుగుతుందండి. దీంతో పథకం లబ్ధి పొందేందుకు అవకాశం అయితే కలుగుతుంది. మరోవైపు అన్నదాత సుఖీభవ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ యోజనతో కలిపి ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంగతి తెలిసిందే. పీఎం కిసాన్ యోజన కింద ఏటా అందించే ఆరు వేల రూపాయలకు తోడుగా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయలు కలిపి మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే అందిస్తున్నారండి. ఇక దీనిలో భాగంగానే పీఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతగా రెండు వేల రూపాయలను, అన్నదాత సుఖీభవ రెండవ విడతగా ఐదు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతుల ఖాతాల్లోకి మొత్తంగా ఏడు వేల రూపాయలు ఈ నెలలోనే అమలు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.